హాయ్ సార్, నమస్తే అండి. KSR AP Properties అండి. గన్నవరం దగ్గర ఒక ఫామ్ ల్యాండ్ చూపిస్తున్నానండి. అంటే గన్నవరం నుంచి ఒక 10 కిలోమీటర్లలో ఒక ఫామ్ ల్యాండ్ చూపిస్తున్నాను. ఇది ఇండస్ట్రీ జోన్కి ఆనుకునే ఉంటుందండి, ఒక 100 మీటర్స్లోనే. ఇప్పుడు మనం వెళ్ళే రూట్ అంతా ఇండస్ట్రీ జోనేనండి యాక్చువల్గా. కానీ గవర్నమెంట్ మళ్ళీ 2000 ఎకరాల్లో ఇండస్ట్రీ జోన్ అనేది, ఇండస్ట్రీ పార్క్ అనేది డెవలప్ చేస్తుంది. ఆల్రెడీ మాకు 30%, 50% వరకు ఆల్రెడీ కంపెనీలు వచ్చినాయండి. ఇంతమంది కూడా ఉన్నాయి కంపెనీలు. మీకు ఇక్కడ దీనికి ఆనుకొని మనకు 100 మీటర్లోనే ఒక ఫామ్ ల్యాండ్ ఇస్తున్నామండి. ఇది ఏంటంటే ప్రజెంట్ ఫామ్ ల్యాండ్ అనేది, కానీ ఓపెన్ ప్లాట్స్ వరకు రేపొద్దున ఫ్యూచర్లో కూడా ఇదంతా చుట్టూ కమర్షియల్ అవుతుందండి. ఇది తెంపల్లి ఊరండి. ఇది తెంపల్ దాటగానే వీరప్పనేనిగూడెం. ఇటు మనకి ఈ 2000 ఎకరాలు ఇండస్ట్రీ జోన్ నుంచి మల్లవల్లి ఇండస్ట్రీ జోన్ కూడా కనెక్ట్ అయి ఉంటుందండి. ఒక 6 కిలోమీటర్లు ఎంతో ఉంటుంది మీకు, 6 km ఉంటుంది. ఇది వీరప్పనేనిగూడెం. రైట్ సైడ్ వచ్చేసి మీకు గురుకుల పాఠశాల ఒకటి ఉందండి. తర్వాత మీకు రీసెర్చ్ ఒకటి కాలేజ్ ఒకటి ఉందండి. ఇది వీరప్పనేనిగూడెం అండి. ఊరికి ఆనుకునే ఉంటుందండి. మీకు ఈ రోడ్స్ కానీ మొత్తం గవర్నమెంటే ఫామ్ చేసింది. స్ట్రీట్ లైట్లు కానీ తార్ రోడ్స్ కానీ మొత్తం ఇది 2000 ఎకరాల్లో గవర్నమెంట్ ఇండస్ట్రీ జోన్ కింద మీకు డెవలప్ చేసింది. ఆల్రెడీ 50% అయిందండి మీకు తార్ రోడ్స్ కానీ లైటింగ్ కానీ. KSR AP Properties అని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ చూడొచ్చండి. చాలా తక్కువ ప్రైస్ అండి ఇది. ఫామ్ ల్యాండ్ కింద కాకుండా ఓపెన్ ప్లాట్స్ కింద చూసుకోవచ్చు. ఎందుకంటే విజయవాడ నుంచి చాలా తక్కువ డిస్టెన్స్ అండి. 30 kmలోనే ఫామ్ ల్యాండ్ అనేది ఎక్కడ ఉండదండి. మీకు ఏదైనా ఫామ్ ల్యాండ్కి వెళ్ళాలంటే 50 km, 60 km వెళ్ళాలి, 100 km కూడా వెళ్ళాలి ఒకసారి ఫామ్ ల్యాండ్కి. కానీ మనం 30 kmలోనే చుట్టుపక్కల రెసిడెన్షియల్ జోన్లోనే మనం ఇచ్చామండి. ఇది వచ్చేసి 30 నుంచి 50 ఏకర్స్ అండి. ఇప్పుడు ఫేజ్ 1 కింద 20 ఏకర్స్ ఇస్తున్నామండి. అది ఒకసారి గమనించండి. ఇది వచ్చేసి గజం వచ్చేసి 5,850 రూపాయలు అండి. 100 గజాలు బిట్ వచ్చి 5,85,000 అండి. దీంట్లో ప్లస్ ఏంటంటే మనకి డౌన్ పేమెంట్ 2,85,000 కడితేనండి 3 లక్షలు అనేది మనం కంపెనీ నుంచే లోన్ ఇస్తారండి. మీకు ఐటీఆర్, సివిల్ ఏం అవసరం లేదండి. అది ఒకసారి గమనించండి. కంపెనీ నుంచే మీకు ఫైనాన్స్ ఇస్తారు 3 లక్షలు. 2,85,000 డౌన్ పేమెంట్ కడితే చాలండి. తర్వాత మీకు అవుటర్ రింగ్ రోడ్డు కూడా 2 km వస్తుందండి. ఇక్కడ నుంచి మీకు అవుటర్ రింగ్ రోడ్డు కూడా 2 km వస్తుంది. పొట్టిపాటికి కనెక్ట్ అయ్యే అవుటర్ రింగ్ రోడ్డు కూడా 2 km వస్తుంది. అది ఒకసారి గమనించండి. ఇదేనండి మన ల్యాండ్. ఇది మొత్తం 30 నుంచి 50 ఏకర్స్ వస్తుంది. ఇప్పుడు ఫేజ్ 1 కింద 20 ఏకర్స్. ఎంట్రన్స్ నుంచి మనం రోడ్డు ఫామ్ చేస్తామండి ఆల్రెడీ. దీనికి కొద్దిగా ఒక 2 కిలోమీటర్లోనే మీకు పోలవరం కాలువ కూడా ఉందండి, పట్టిసీమ. అది కూడా ఒకసారి గమనించవచ్చు. ఇది మన ల్యాండ్ అండి మొత్తం.
మీకు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అవుతుంది. అంటే ప్లాట్స్ అనేది బుకింగ్ స్టార్ట్ అయినాయండి. ఒకసారి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబరు స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుందండి, కాంటాక్ట్ చేయొచ్చండి. చక్కగా మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. తర్వాత మీకు చిన్నపిల్లలు లేడీస్ పేరు మీద బుకింగ్ చేసుకుంటే మీకు ఇంట్రెస్ట్ తగ్గుద్దండి, మీకు ఇంట్రెస్ట్ అనేది ఉండదు. మామూలుగా అయితే మీకు ఒక 3 లక్షలకి 3 సంవత్సరాలకి 54,000 రూపాయలు అవుతుందండి ఇంట్రెస్ట్. అది లేడీస్ పేరు మీద కానీ చిన్నపిల్లల పేరు మీద కానీ అయితే మీకు అది తగ్గుతుంది. 3 లక్షలే మీరు కట్టాలి కంపెనీకి. మీరు ఒకసారి గమనించి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మటుకు మా నెంబర్కి కాల్ చేయొచ్చండి. మంచి ప్రాపర్టీ అండి, మంచి ఇన్వెస్ట్మెంట్. ఇది ఇండస్ట్రీ జోన్కి ఆనుకొని 100 మీటర్లోనే ఉంది కాబట్టి ఒకసారి లైవ్లో చూడండి. మీరు లైవ్లో చూస్తే ఇంకా మీకు అర్థమవుతుంది. గన్నవరం నుంచి 10 కిలోమీటర్లేనండి, నేషనల్ హైవే నుంచి 6 కిలోమీటర్లు, తర్వాత ORRకి 2 కిలోమీటర్లోనే ఉంటుందండి మనది ప్రాజెక్టు. ఇది మొత్తం చాలా ఎక్సలెంట్గా ప్రైమ్ లొకేషను. తర్వాత దీంట్లో క్లబ్ హౌస్, తర్వాత ఫుట్బాల్ ఏరియాను, చిన్నపిల్లల ప్లే జోన్ కూడా కడతారండి. తర్వాత ఇది ఎంట్రన్స్ ఆర్చ్ కూడా ఒకటి వస్తుంది. లోపల మీకు మొక్కలు జామ, మామిడ, అవకాడా కూడా మీకు డెవలప్ చేస్తారు. అవకాడా అనేది కంపెనీకి 50-50 ఉంటుందండి. మీకు 50%, కంపెనీకి 50%. 4 ఇయర్స్ తర్వాత మీకు అది వస్తుందండి పంట. Thank you sir. Call me sir.